మా పొద్దున్నే లేచి వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాము, కానీ వాన మటుకు దారుణంగా వచ్చింది.
వానలో నా వేట, ముంత తుఫాన్లో బజ్జీల కోసం నా వేట. ఇగో వీడిని వేసుకొని పోతున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు వ్లాగ్ లో వీడిని కూడా కలిపేసా ఫ్రెండ్స్. వీడు కూడా వస్తాడు ఫ్రెండ్స్ ఇక సాయంత్రం వ్లాగ్ లో. వాన మటుకు ఘోరంగా పడుతుంది ఫ్రెండ్స్.
రోజొస్తే నీడే అయిపోయేదిగా.
మీకే ఆ?
ఏం లేదురా.
ఏంది చెప్పొద్దు మేము మీద ఒకటిరా.
ఏమిలే. రోజు వచ్చేది నా లాగులు ఈడే అనుకోతే సరిపోద్దిగా.
రోజు వచ్చి
రోజు వచ్చేది ఈడే అనుకుంటే సరిపోయిందిగా.
రోజు వచ్చేది ఈడేనా వ్లాగ్ ఇప్పుడా?
కాదు,
రే నువ్వు ఫ్రంట్ బ్రేక్ కొట్టబాకు.
నేను కొట్టట్లేదు, అన్ని పట్టుకున్న కొడతాడు.
మా బజ్జీల కోసం వెళ్తుంటే దారిలో మా ఊరికి వచ్చిన వరదలు అవన్నీ కనబడ్డాయి. అవి చూసుకొని ఇంకా చిన్నగా ఊర్లోకి అయితే వెళ్ళాను. వరదలు అయితే దారుణంగా వచ్చింది మా పొలాల్లో నీళ్ళు వచ్చేసి పాపం పొలం మొత్తం కొట్టుకుపోయినాయి. ఇంకా దారిలో టీ తాగి బజ్జీలు తినేసి అయితే ఇంటికి వెళ్ళాం మామ.
Okay bye.